విశాఖ దక్షిణ నియోజకవర్గంలో వేసవి ఎద్దడిని దృష్టిలో పెట్టుకుని దక్షిణ నియోజకవర్గ నాయకులు సీతంరాజు సుధాకర్ 1,00,000 వాటర్ బాటిల్స్ పంపిణీ చేస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా 35వ వార్డు విల్లూరి భాస్కర్రావు పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాజకీయాలకు అతీతంగా సమాజ సేవే పరమావధిగా దక్షిణ నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించామని, అందులో భాగంగా ఈ వేసవిలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు 1,00,000 వాటర్ బాటిల్స్ పంపిణీ చేయడానికి కంకణం కట్టుకున్నామని తెలిపారు. దక్షిణ నియోజకవర్గంలో ఎటువంటి అన్నదాన కార్యక్రమం తలపెట్టినా తమను సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో 35వ వార్డు కార్పొరేటర్ విల్లూరి భాస్కర్రావు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆయనకి చెవులు ఏమవుతాయో తెలియదు, ఆయన టికెట్ ఇచ్చిన ఆయనకి ఏమవుతుందో ఆ మోతని ఆయనకి తెలియదు. ఇక్కడ నుండి టికెట్ ఆయనకి ఇవ్వాలని ప్రోత్సహించి ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయనకి ఆ మోత గట్టిగా మోగుతుంది. అప్పటి నుంచి ఉత్తరాంధ్ర ఖాళీ చేసి ఆయన కూడా వెళ్తాడు. కాదు, నేను నా ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ఉండేవాడిని. నేను రాజకీయాలకి, ఎందుకంటే అతనికి తెలుసు ఇది సినిమా అయిపోయింది, ప్యాకప్. రేపు తెలిస్తే 30-40 మంది, కొంతమంది టీడీపీ పోతారు, కొంతమంది జనసేన పోతారు, కొంత సప్లై చేస్తున్నారు. మీరు రైలు వీధులు అడిగినా, ఎక్కడ ఏ వీధిలో స్లమ్స్లో అడిగినా చెప్తారు. ప్రతి ఫంక్షన్కి మా వాళ్ళకి ఫోన్ వచ్చేస్తుంది మా నాయకుల ద్వారా. నేను చాలాసార్లు కొన్ని ట్యాంకులు, హండ్రెడ్స్ ఆఫ్ ట్యాంకర్స్ పంపించాను. నేను
డ్రింకింగ్ వాటర్ కుకింగ్ ఇచ్చాము. ఈ రోజున ఈజీగా డ్రింకింగ్.
అన్నీ మిస్యూజే కదా. నేను ఏది అతీతం కాదని మీకు చెప్పా. స్కాముల్లో పలానాది వాడుకోవడానికి ఎక్కడ ఎలా అవకాశం దొరికితే అవకాశం. నిన్న ఈనాడులో ఎక్కడ చూసే బుక్స్ని కూడా వదలట్లే. బుక్స్ పంచి బుక్స్ స్టూడెంట్స్కి డిస్ట్రిబ్యూట్ చేసే దాంట్లో కూడా ఫలానాది లేదు, అతీతం అనేది ఏదీ లేదు. ఎక్కడ ఏ కన్జ్యూమబుల్స్ ఎక్కడ ఏది కొన్నా, పర్చేజ్ చేసినా, సేల్ చేసినా, ఏది చేసినా నాది నాకు కావాలి. నువ్వు ఒక టెండర్ పిలిస్తే టెండర్ పిలిచిన దానికి కమిషన్, మళ్ళీ ఆ టెండర్ పేమెంట్ ఇవ్వాలంటే మళ్ళీ కమిషన్. కొన్ని వేల వందల కోట్లు, వేల కోట్లు కాంట్రాక్టర్లు అందరికీ పెండింగ్ ఉన్నాయి. ఇంకా వాళ్ళు వర్క్లు ఏం చేస్తారు, వాళ్ళ స్టాఫ్ జీతాలు ఏమి ఇస్తారు, అభివృద్ధి ఎలా జరుగుతుంది? మీరు ఊళ్ళల్లోకి వెళ్ళి చూస్తే రోడ్లు అధోగతి పాలైపోయినాయి, షాక్ అబ్జర్వర్స్ షేక్ అయిపోతున్నాయి, టైర్లు పాడైపోతున్నాయి, అసలు నిరుపేదలు బైకులు గీకులు నడపలేకపోతున్నారు. ఒకరి నుంచి ఒక చోటకి ప్రయాణం సాగించలేని పరిస్థితి ఉంది ఊళ్ళలో. చాలా దయనీయమైన పరిస్థితి రోడ్ల ద్వారా ఎదుర్కొంటున్నారు ప్రజలు.
సార్, ప్రధాన పార్టీలు
నేను కలుస్తున్నాను, నన్ను బోల్డ్ పార్టీలు బాగున్నామని పలకరిస్తున్నాయి. ఏదో పార్టీలో ఏదో రకంగా రాజకీయ నిర్ణయం తీసుకుంటాను. అతి త్వరలోనే చేసే పార్టీలో ఖచ్చితంగా వారం 10 రోజుల్లో జాయిన్ అవుతాను, పోటీ చేస్తాను.
టీడీపీలోకి వెళ్తారని మొన్న
వేశారు, మీకు ఫొటోస్ అవి చూపిస్తాను. ఔత్సాహికవంతులు, ఉత్సాహవంతులు, ఆ కర్టసీ ఉన్నవాళ్ళు, ఆ సమాజం పట్ల జాగరూకత ఉన్నవాళ్ళు వెళ్ళి దండేశారు. ఆ ఫోటోలు కూడా నేను చూసాను. నేను ఊళ్ళో లేను, వారం 10 రోజుల నుంచి వేరు వేరు ప్రాంతాల్లో నేను ఉండటం వల్ల ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం.
మేమైతే స్వాగతిస్తున్నాం, ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం.
అందరూ కూడా దాన్ని అప్రిషియేట్ చేయాల్సింది. ఎందుకంటే దేశ ఆర్థిక స్థితిగతుల్ని ఒక మార్గంలో ఒక దిశనిర్దేశం చేసి ఒక కొత్త ఒరవడి, నూతన పాలసీలు, నూతన పారిశ్రామిక విధానం దగ్గర నుంచి నూతన ఆర్థిక విధానాన్ని తెచ్చిన మహానాయకుడు పివి నరసింహారావు కాబట్టి అందరూ దాన్ని స్వాగతిస్తారు.
రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి, కేంద్ర ప్రభుత్వం.